శ్రీ మాతృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఈ రోజు మనం
మిధున రాశి వారికి
రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుందో, కాలం మీకు ఎటువంటి తీపి కబుర్లు చెప్పబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ప్రేమ, మనశ్శాంతి, సంతోషం, బాధ, ఆరోగ్యం, కుటుంబం, ఆదాయ వ్యయాలు, ఇలా ముందుగా ఇవన్నీ తెలుసుకోవడం వలన మన మనసుని ప్రిపేర్ చేసుకుని సిద్ధంగా ఉంటే జీవితంలో వచ్చే ఒడిదుడుకుల్ని సమర్థవంతంగా ఎదుర్కొనే సామర్థ్యం పెంచుకోగలుగుతాం. సో ఫ్యూచర్ ప్రెడిక్షన్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిమైండర్ అండి. నాకున్న పరిజ్ఞానంలో నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు పొరపాటున వస్తే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. So now let's start the future predictions. ఈ రెండు వేల ఇరవై ఐదుని మూడు భాగాలుగా డివైడ్ చేసుకుందాం అండి. Phase one, phase two, phase three. అప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుంది అర్థం చేసుకుని గుర్తు పెట్టుకోవడానికి. రెండు వేల ఇరవై ఐదుని మూడు భాగాలుగా విభజిస్తే ఫేజ్ వన్ అంటే మొదటి నాలుగు నెలలు, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్. అలాగే ఫేజ్ టూ వీటిలో రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మే, జూన్, జూలై, ఆగస్ట్. అలాగే ఫేజ్ త్రీలో రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఉంటాయి. సో ఇప్పుడు కమింగ్ టు our prediction. మిధున రాశి వారు మంచి టాకటివ్ పర్సన్స్. సోషల్ మీడియాని ఉపయోగించాలంటే మీ తర్వాత ఎవరైనా ఒకేసారి ఎక్కువ పనులు చెయ్యాలని కూడా అనుకుంటారు. సో now రెండు వేల ఇరవై ఐదులో ఏమి జరగబోతుందో తెలుసుకునే ముందు అసలు రెండు వేల ఇరవై నాలుగులో ఏమి జరిగిందో ఒకసారి చూద్దాం. మిధున రాశి వారికి గత ఆరు లేదా ఏడు నెలల నుండి మీకు అంతకు ముందు ఉన్న సహాయ సహకారాలు వృత్తిలో గాని, వ్యాపారంలో గాని, కుటుంబంలో గాని కాస్త తగ్గే అవకాశం ఉంది. మీరంటే ఈర్ష్య, అసూయ ఉన్నవారు ఏదో రకంగా మీకు ఇబ్బంది కలిగించాలని చూసారా? మీకు ఇష్టం లేకపోయినా నచ్చని పనులు ఎక్కువ చెయ్యాల్సి వచ్చిందా గత ఆరేడు నెలల నుండి? ఇలా ఎంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మీరు ధైర్యం కోల్పోకుండా ఉత్సాహంగా పనిచేశారా? మీకు వచ్చిన అన్ని అవమానాలను, అవరోధాలను తట్టుకుని నిలబడ్డారా?
ఎక్కువ డబ్బుని ఖర్చు చెయ్యవలసి వచ్చిందా? కానీ అది అనవసరపు ఖర్చు కాకుండా శుభకార్యాలకు గాని, కుటుంబ సభ్యులకు గాని, ఇంటి పనులకు మాత్రమే ఎక్కువ ఖర్చు అయ్యిందా? కాస్త పొదుపు చేయడం కూడా తగ్గి లోన్స్, ఈఎంఐలపై ఎక్కువ ఖర్చు చేయవలసి వచ్చిందా గత ఆరు లేదా ఏడు నెలల నుండి? కానీ ఏదో రకంగా మీకు లాభాలు వచ్చి ఉంటాయి, పెట్టుబడులు పెట్టి ఉంటారు. తాత లేదా తండ్రి నుండి ఏమైనా స్థిరాస్తులు లభించి ఉండవచ్చు. మీరు ఈ సంవత్సరం మీ కుటుంబ సభ్యుల గురించి ఎక్కువ మదన పడ్డారా? మీ భర్త లేదా భార్య గురించి గాని, తల్లి గురించి గాని, ఇంటి గురించి గాని ఎక్కువ టెన్షన్ పడ్డారా? కాస్త అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువ అయ్యాయా? ఆలోచనలు, మానసిక చింత వలన ఎక్కువ ఇబ్బంది పడి ఉంటారు. ఇవన్నీ మీకు నిజమనిపిస్తే రెండు వేల ఇరవై నాలుగు గోచార ప్రభావం మీ జన్మ జాతకం కంటే ఎక్కువ ప్రభావం మీపై ఉన్నట్లు. అలా అయితేనే ఈ వీడియో చూడడం కంటిన్యూ చేయండి. Now coming to two thousand twenty five predictions. అంటే ఫేజ్ వన్లో జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఏమి జరగబోతుందో ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇక్కడ మీకు ఒక గుడ్ న్యూస్ ఉంది. మిధున రాశి వారికి గత రెండు నెలలుగా ఏదైనా అనారోగ్య సమస్య వల్ల కానీ, లేదా లోన్, ఈఎంఐ అప్పుల వల్ల, లేదా మీకన్నా వయసులో పెద్దవారైన మీ అక్కలు అన్నల వల్ల గాని డబ్బులు గాని లాభాలు గాని అనవసరంగా ఖర్చు అయిపోతున్నాయా? దీనివల్ల మీ కుటుంబంలో ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయా? మీ మాట దురుసు వల్ల గాని లేదా తినే ఆహారం వల్ల ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా? జస్ట్ ఈ రెండు మూడు నెలల నుండి ఇలా ఏమైనా జరుగుతుందా సడన్ గా? సో ఇలాంటివన్నీ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఒకటి తర్వాత మీకు తగ్గబోతున్నాయి. ఫిబ్రవరి, మార్చ్ మీకు ఇటువంటి టెన్షన్స్ అయితే ఉండవు. మీరు ఇలాంటి విషయాల్లో, ఈ డబ్బు ఖర్చు ఇలాంటి విషయాల్లో తాత్కాలిక ఉపశమనం ఖచ్చితంగా పొందబోయే గ్రహ సూచన కనిపిస్తుంది. మళ్ళా ఏప్రిల్లో కాస్త ఇటువంటి టెన్షన్స్ వచ్చే అవకాశం ఉంది. అప్పుడు మీరు సమర్థవంతంగా ఎదుర్కోగలరు. అలా ఈ మొదటి నాలుగు నెలలు గడిచిపోతాయి. Now coming to phase two predictions. అంటే రెండు వేల ఇరవై ఐదు మే, జూన్, జూలై, ఆగస్ట్లో ఏమి జరగబోతుందో ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి ఈ ఫేజ్ నుండి జీవితంలో చాలా మంచి మార్పులు రాబోతున్నాయి. మీరు ఎప్పటి నుండో విదేశీ ప్రయాణం గురించి ఎదురు చూస్తూ ఉంటే గోచార రీత్యా ఈ సంవత్సరం తప్పకుండా వెళ్ళే అవకాశం ఉంది. మీకు అందరి సహాయ సహకారాలు లభించబోతున్నాయి. మీరు చేసే పనిలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, మీ కుటుంబంలో కానీ అందరూ మీకు మంచి హెల్ప్ఫుల్గా ఇక నుంచి మంచి సహాయ సహకారాలు అందించబోతున్నారు. కానీ ఇది ఇప్పుడు మీరు నమ్మలేరు ఇలా చెప్తుంటే, కానీ ఇది జరగబోతుంది. మీ మానసిక పరిణితి పెరగబోతుంది. మీరు కొత్త జీవిత సత్యాలు తెలుసుకుంటారు. ఆర్థికంగా చాలా బాగుండబోతుంది. మీరు చేసే ప్రయత్నాలు వెంటనే ఫలితం ఇవ్వలేకపోయినా భవిష్యత్తులో ఇప్పుడు మీరు ఈ సంవత్సరం తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. కానీ మీ నమ్మకం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు నమ్మినవి అన్నీ నిజం కాకపోవచ్చు. ఈ ఫేజ్ నుండి మే, ఎస్పెషల్లీ రెండు వేల ఇరవై ఐదు మే నుండి వన్ అండ్ హాఫ్ ఇయర్ మీరు ఎవరిని నమ్మినా మీరు కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి. దూర ప్రాంతములు వెళ్ళబోయేవారు లేదా ఆల్రెడీ వెళ్ళిన వారు అక్కడ కొత్త వ్యక్తుల్ని ఎవరిని దయచేసి నమ్మవద్దు. మీ నమ్మకాన్ని పరీక్షించే అవకాశవాదులు మీకు ఎదురవ్వబోతున్నారు. ఎవరైనా పెద్దలు, అనుభవజ్ఞుల సలహా వల్ల మీరు చాలా మీరు చాలా వరకు మోసపోకుండా తప్పించుకునే గ్రహస్థితి ఈ సంవత్సరం కనబడుతుంది. So don't worry. కానీ విపరీత పని ఒత్తిడి వల్ల ఇంటికి దూరం అయ్యే అవకాశం ఉంది. అప్పుడు మీ కుటుంబ సభ్యుల నుండి కాస్త కోపం, అసహనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అటు పనిని ఇటు ఇంటిని రెండిటిని బ్యాలెన్స్ చేయడం నేర్చుకోండి. బ్యాంకుల నుంచి మీకు డబ్బు ఏదో ఒక రూపేణా అందే అవకాశం ఉంది. గతంలో చేసిన అప్పులు కానీ లోన్లు కానీ తీర్చగలుగుతారు. ఏమైనా ఆస్తులు కొనే అవకాశం కూడా ఈ సంవత్సరం ఉండబోతుంది. కానీ ఆ విషయంలో ఆచితూచి వ్యవహరించాలి, లేదంటే ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంది. మీ భార్యకు కానీ భర్తకు కానీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకు కానీ చాలా మంచి సమయం ఈ ఫేజ్ మే నుండి వన్ ఇయర్ వరకు. మీ కుటుంబంలో పరిస్థితులు అనుకూలంగా మారబోతున్నాయి. మీ పిల్లల గురించి మీకు ఉన్న టెన్షన్స్ తీరబోతున్నాయి. మీ పిల్లలకి ఇది మంచి కాలం. మీ కుటుంబంతో కలిసి పుణ్యక్షేత్రాలను దర్శించే అవకాశం ఉంది. మంచి మానసిక ప్రశాంతతను పొందే అవకాశం కనబడుతుంది. వివాహం కోసం మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నట్లయితే వారికి ఇది మంచి అనుకూల సమయం. అలాగే సంతానం కోసం ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటే సంతానం కలిగే సమయం కూడా ఈ సంవత్సరం. కాస్త బద్ధకం ఎక్కువయ్యే అవకాశం ఉంది. మీ జీవన విధానాన్ని, ఆహారపు అలవాట్లను మార్చుకుని కొంచెం మంచిగా ఫిజికల్ ఫిట్నెస్ అండ్ ఎక్సర్సైజ్ ప్రయత్నించండి. Now coming to your love life. మీరు ఎప్పటి నుండో సిన్సియర్గా లవ్ చేసి మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తుంటే ఈ ఫేజ్లో మీకు మీ పెద్దవాళ్ళ నుండి పర్మిషన్ దొరికి మీ లవ్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మంచిగా ట్రై చేయండి. ఏదేమైనా లవ్ లైఫ్ మిధున రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది. Now coming to romantic life. ఈ ఫేజ్ నుండి మీ రొమాంటిక్ లైఫ్ అండ్ వైవాహిక జీవితంలో తీపి చేదు రెండు చూడబోతున్నారు. పని వలన కాస్త భార్యాభర్తల మధ్య దూరం పెరిగే అవకాశం ఉంది. కానీ ఆ దూరమే, ఆ మిస్సింగ్ ఫీలే బాగా ఎక్కువైపోయి ఏదో ఒక మార్గం ఆలోచించి ఇంకా బాగా దగ్గర చేసే మార్గాలు కూడా మీ ముందుకు మీరే అన్వేషించుకుని తీసుకురాబోతున్నారు. సో ఏదేమైనా you guys are going to add some love and magical moments to your romantic life. So ఈ ఫేజ్ లో మిధున రాశి వారికి లవ్ అండ్ రొమాంటిక్ లైఫ్ బాగుండబోతుంది. ప్రేమ పాఠాలు నేర్చుకోబోతున్నారు. కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త హాబీస్, మీ క్రియేటివ్ స్కిల్స్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతున్నాయి. సో మీరు ఏదైనా నేర్చుకోవాలని ట్రై చేస్తే ఈ ఫేజ్ లో నేర్చుకోండి. మీరు చాలా ఫాస్ట్ గా మీ గ్రోత్ ఉంటుంది. సో ఎవరైనా కొత్త స్కిల్స్, మీ వయసు ఏదైనా సరే మీరు ఏదైనా ఒక్క స్కిల్ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అది మీకు ఫ్యూచర్ లో చాలా బాగా ఉపయోగపడబోతుంది. ఇంత మంచి అవకాశాన్ని, ఇంత మంచి కాలాన్ని వృధా చెయ్యొద్దు. టైం బాగున్నప్పుడు మనం ఏదైనా నేర్చుకోవడం మొదలు పెడితే మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కూడా మీకు మంచి ఆలోచనలు రాబోయే కాలం ఇది. సో ఇప్పుడు మీరు పెట్టే మీ హాబీస్, న్యూ స్కిల్స్ అది మీకు ఒక పెట్టుబడి లాగా ఫ్యూచర్ లో ఉపయోగపడుతుంది. కాబట్టి ఏదైనా మిధున రాశి వారు మంచి టైం కాబట్టి కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. So now coming to phase three predictions. అంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఏమి జరగబోతుందో ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ ఫేజ్ లో కూడా మనం ఫేజ్ టూలో ఏ మార్పులైతే, ఏ పాజిటివ్ మార్పులు మీకైతే వస్తున్నాయో అవి ఈ ఫేజ్ లో కూడా కంటిన్యూ అవుతాయి. అండ్ ఇక్కడ మీకు ఇంకొక good news two thousand twenty five ending మీకు చెప్పబోతుంది. అక్టోబర్ ఎండింగ్ లో కానీ, రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఎండింగ్ లో కానీ మీరు చేసే వృత్తి నుండి కానీ, మీకు కానీ మీ భర్తకు కానీ సడన్ ఇంక్రిమెంట్ కానీ, వ్యాపారంలో మంచి ప్రాఫిట్ కానీ, లేదంటే మంచి పేరు ప్రఖ్యాతలు, సంఘంలో గుర్తింపు, లేదా ఏదైనా ధనలాభం కానీ అనుకోకుండా రాబోతుంది. ఇది ఎప్పుడు జరుగుద్దంటే year ending November, October ending November లో ఇలాంటి ఏదైనా శుభ సూచన మీ రాశి వారికి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ విషయాల నుండి రాబోతుందని గ్రహ సూచన చెప్తుంది. మళ్ళా డిసెంబర్ నార్మల్ గానే ఉంటది. You guys get back to your normal life. So November లో, మోస్ట్లీ నవంబర్ లో I'm expecting something. ఇలాంటి విషయాల్లో మిధున రాశి వారు మంచి ప్రాఫిట్, ధనలాభం, మంచి గుడ్ న్యూస్ చూడబోతున్నారని.
సో ఫైనలీ మిధున రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెకండ్ ఫేజ్ నుండి చాలా ఇష్టంగా, కొంచెం కష్టంగా ఉండబోతుంది. వృత్తి వ్యాపారం చేసే వారికి మంచి కాలం, ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. మీ ప్రేమ జీవితం ఫలించే అవకాశం ఉంది. కాస్త పని ఒత్తిడి వల్ల భార్యాభర్తల మధ్య దూరం పెరిగినా అది మీ మధ్య ప్రేమను చెరపలేదు. మంచి మ్యాజికల్ మూమెంట్స్ మీరు చూడబోతున్నారు. విదేశీ ప్రయాణాలకి చాలా అనుకూలమైన సంవత్సరం ఇది. కాస్త దూర ప్రయాణాల్లో మీరు ఎవరినైనా నమ్మేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎలా చూసుకున్నా రెండు వేల ఇరవై ఐదు మీ మానసిక పరిణితి పెరిగి మీకు మంచి జీవిత సత్యాలు చాలా స్మూతింగ్ గా, చాలా ప్లీజింగ్ గా నేర్చుకునే గొప్ప సంవత్సరం అవ్వబోతుంది. సో మీరు రెగ్యులర్ గా చేసుకునే పూజలతో పాటు ఇక్కడ నేను మీకు ఒక పాజిటివ్ అఫర్మేషన్ ఇస్తున్నాను. ఈ అఫర్మేషన్ ని మీరు పదే పదే అనుకోవడం వల్ల ప్రతిరోజు మీలో నిద్రాణమై ఉన్న మంచి ఎనర్జీ జాగృతమయ్యి మీకు ఇంకా మంచి జరిగే అవకాశం ఉంది. మీరు ఇంకా మచ్ మోర్ గ్రాటిట్యూడ్ యూనివర్స్ కి చెప్పుకుని మీకు ఇంకా సక్సెస్ వచ్చే అవకాశం ఉన్న ఒక మంచి పాజిటివ్ అఫర్మేషన్ ఈ సంవత్సరానికి తగ్గట్లుగా మీకు చెప్పబోతున్నాను. అదేంటంటే, నేను కాలం ఇచ్చే అమూల్యమైన సంపదను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కాలం రాయబోయే ఈ కథలో నాదైన చెరగని ముద్రని వెయ్యబోతున్నాను. అదే ఇంగ్లీష్లో అయితే I'm open to receive abundant wealth and health. So మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ అఫర్మేషన్ని తెలుగులో అయినా సరే ఇంగ్లీష్లో అయినా సరే పదే పదే అనుకుంటూ ఉండండి, మీకు ఇంకా బాగుంటుంది. And good luck for your awesome journey. నిజంగా మీకు స్వీట్ గానే ఉండబోతుంది సంవత్సరం. మీరు ఇప్పుడు నమ్మలేరు ఇది, బట్ ఇయర్ ఎండింగ్ లో మీకు గుర్తొస్తుంది. గోచార రీత్యా ఇది నేను చెప్పేది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే, ఇవి నిజం అనిపిస్తే లైక్ అండ్ కామెంట్ చేయండి. సో that ఈ యూట్యూబ్ ఈ వీడియోని వేరే మిధున రాశి వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. వాళ్ళు కూడా చూసి కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు కదండి. అండ్ నాకు ఎంకరేజింగ్ గా ఉంటుంది.
అలాగే ఎవరైతే ధర్మంగా ఉంటూ ఈశ్వరుణ్ణి పట్టుకుంటారో వాళ్లకు గ్రహాల నుండి వచ్చే మార్పు పెద్దగా ఇబ్బంది అయితే కలుగజేయదు. తల మీద పడే రాయి కాళ్ళ మీద పడి ఇంటెన్సిటీ, కర్మ యొక్క తీవ్రత తగ్గి వెళ్ళిపోతుంది. ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే మనసు మంచిగా ఉండి ఒకరికి అన్యాయం చేయకుండా ధర్మంగా ఈశ్వరుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి గ్రహాలు కూడా ఎప్పుడో తెలియక చేశారు తప్పు, ఇప్పుడు ఇంత పనిష్మెంట్ ఇవ్వద్దు, వీడు ఇప్పుడు ధర్మంగా ఉన్నాడు అని అనుకుని మీకు ఇవ్వవలసిన కర్మ ఫలాన్ని కూడా చెడు ఇవ్వాల్సి వస్తే తగ్గించిస్తాయి, మంచి ఇవ్వాల్సి వస్తే ఎక్కువ సంతోషాన్ని ఇస్తాయి. సో ఇదొక్కటి మనసులో పెట్టుకోండి. Thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.